అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ మాయా కూజ. ఒక పేదవాడు రోజు అడవికి పోయి కలప కొట్టి తెచ్చి అది పట్టణంలో అమ్ముకుని పొట్ట పోసుకుంటూ ఉండేవాడు. అతను ఎంత శ్రమపడినా రోజుకి మూడనాల కంటే ఎక్కువ రాబడి వచ్చేది కాదు. ఆ మూడనాల డబ్బులతో కుటుంబ పోషణ జరగకపోయే వరకు వానికి విరక్తి తోచింది. చివరకు ఒకనాడు ఆ స్థలం విడిచిపోవాలని నిశ్చయించి అతను ఒక నాటుదారి పట్టాడు. పోగా పోగా కొంతసేపటికి అతనికి ఆకలి వేసింది. కానీ చేతిలో పైసా లేకపోతే ఎవరు ఆదరిస్తారు? మరి కొంత దూరం పోయేసరికి ఒక మైదానం కనబడింది. ఆ మైదానంలో కొంతమంది సిపాయిలు కవాతు చేస్తూ బుధవారం కాదు గురువారం, గురువారం కాదు బుధవారం, రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ అని అడుగులు వేస్తున్నారు. కట్టెలవాడు వాళ్ళ కవాతు అబ్బరంగా చూస్తూ నిలబడిపోయాడు. కొంతసేపటికి సిపాయిల కవాతు పూర్తి అయ్యింది. వాళ్ళ భోజనాలకు కూర్చున్నారు. కానీ ఒకళ్ళు కట్టెల వాణ్ణి రమ్మనలేదు, పొమ్మనలేదు. వానికి కడుపులో ఎలుకలు గెంతులేస్తూ ఉండటం చేత తానంతట తానే పోయి ఒక విస్తర ముందు కూర్చున్నాడు. అతను తిండి తిన్నంతసేపు సిపాయిలు ఏమీ అనలేదు. గాని తీరా లేచి పోబోయే వరకు వాళ్ళు, అబ్బాయి అలా పోవటానికి వీల్లేదు, మా తిండి తిన్నందుకు సరిపడేటట్టు పనిచేసి మరీ పోవాలి అన్నారు. అందుచేత వాళ్లతో పాటు బుధవారం కాదు గురువారం, గురువారం కాదు బుధవారం, రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ అంటూ కవాతు ప్రారంభించాడు. రాత్రిపూట వాళ్ళ మకాంలోనే పడుకుని తెల్లవారగానే మళ్ళీ పోయి వస్తాను అన్నాడు. ఇప్పుడు కూడా వాళ్ళు పోనివ్వలేదు. అబ్బాయి, మా తిండి ఎవరైతే తింటారో వాళ్ళు కనీసం ఐదేళ్ల వరకైనా మా సేవ చేస్తూ ఉండాలి. ఒక్కొక్కప్పుడు పాతికేళ్ల వరకు కూడా ఉండిపోవలసి వస్తుంది. ఇది మా నియమం అని చెప్పారు. వాళ్ళ తిండి తిన్నందుకు చచ్చినట్టు ఆ కట్టెలవాడు సిపాయిలతో పూర్తిగా ఐదేళ్ల పాటు ఉండిపోయి వాళ్లను సేవించుకున్నాడు. గడువు తీరటంతోనే అతను సేనాధిపతి వద్దకు వెళ్ళి సెలవిప్పించేమనే వరకు సేనాధిపతి అతని సేవకు మెచ్చుకుని ఒక పటక, ఒక పిల్లన గ్రోవి, ఒక చొక్క, ఒక లోహపు కూజ ఈ నాలుగు బహుమతి చేశాడు. వాటితో మళ్ళీ తన పూరి గుడిసె చేరుకుని మునుపటి వలనే కట్టెల వృత్తి సాగించ ఆరంభించాడు. ఒక రోజున తను సంపాదించుకువచ్చిన బహుమతుల సంగతి జ్ఞాపకం రాగా వాటిలో పటాకా తీసి నడుముకు పెట్టుకుని మామూలుగా అడవికి వెళ్ళాడు. ఈ రోజున కూడా ఎప్పటికి వలె మూడనాలు మాత్రమే రాబడి వచ్చింది. అందుకు విచారిస్తూ ఆ మూడనాలు పటకా సంచిలో వేసుకుని అతను ఇల్లు చేరుకున్నాడు. తరువాత బజారుకు పోయి తన పటకా సంచిలో ఉన్న మూడు అణాలలోనూ ఒక అణ దుకాణదారునికి ఇద్దామని తీయబోయాడు. తీరా చూసేసరికి మూడణాలకు బదులు మూడు వరహాలున్నాయి. ఈ మార్పుకు అతను నిర్ఘాంతపోయి మాట్లాడక చల్లగా ఇంటికి మరలిపోయాడు. మరునాడు యథాప్రకారం కలప మోపుకి మామూలు మూడణాలే వచ్చింది. పటకా సంచిలో దానిని పడవేసి తిరిగి తీసే వరకు మళ్ళీ మూడు వరహాలున్నాయి. ఈ కీలకమంతా తను ధరించిన పటకాలోనే ఉన్నదని అతను గ్రహించాడు. ఏ రోజుకా రోజు అతను పటకాలో పడవేసే మూడు అనాకాసులు మూడు వరహాలుగా మారిపోతున్నాయే, ఇక శ్రీమంతుడు కావటానికి లోటేముంది? అతను కొద్ది కాలంలోనే కోటీశ్వరుడైనాడు. కొన్నేళ్లకు కట్టెలవాడు కాలము చెయ్యగా అతని కుమారుడు ఈ వృత్తి సాగించుతూ వచ్చాడు. కుర్రవానికి కూడా మోపికి మూడనాలు మాత్రమే వచ్చేది. వాడు విరక్తితో ఒకనాడు తల్లి వద్దకు వెళ్ళి, అమ్మా అమ్మా, ఎన్నాళ్ళు శ్రమపడినా మోపుకి మూడనాలకు మించి ఒక్క దమ్మిడి అయినా ఎక్కువ రావటం లేదు. నాయన మాత్రం నేను కొట్టినన్ని కట్టెలే కదా కొట్టేవాడు. కానీ రాత్రి అయ్యేసరికల్లా ఆయన వరహాలు కురిపించేవాడే. ఈ కీలకమేదో నాకు చెబితే కాని వీల్లేదు అంటూ పట్టుపట్టి కూర్చున్నాడు. ఆమె రహస్యం వెల్లడించకుండా తప్పించుకోపోయింది. కానీ అతను లొంగక చెబితేనే చెప్పు, లేకుంటే పీక పిసికేస్తానని బెదిరించాడు. ఈ బెదిరింపుకు భయపడి ఆమె తక్షణమే కొడుకును దానాగారంలోనికి తీసుకుపోయి, నాయనా, ఇదిగో నీ తండ్రి సంపాదించిన ఆస్తి అంతా ఇదే. బాగుపడతావో చెడిపోతావో ఆ పైన నీ అదృష్టం అని చెప్పింది. అదంతా ఒక్కసారిగా చూచే వరకు కుర్రవాణ్ణి కళ్ళు జిగేలుమని మనసు అనేక విధాలు పరుగులెత్తింది. రాజకుమార్తెను పెళ్లి చేసుకోవాలనుకుని తన ఉద్దేశం ఆ దేశపు రాజుకి తెలియజేశాడు. ఈ రాయబారాన్ని విని రాజు నవ్వు పట్టలేకపోయాడు. సరే, రాజకుమారిని ఇస్తాము, ఒక వంద బస్తాల నిండా వరహాలు జాగ్రత్త పెట్టు అని వేళాకోళంగా జవాబు పంపించాడు. రాజు పంపిన వార్తకు కుర్రవాడు, ఓస్, ఇంతేనా మహారాజు కోరిక, ఇంకా ఏమో అనుకున్నాను అని తలచి గదిలోని ధనమంతా బస్తాలలోకి ఎక్కించాడు. ఆ ధనంతో పూర్తిగా తొంభై తొమ్మిది బస్తాలు నిండినాయి. నూరవ బస్తా పూర్తి కాలేదు. అప్పుడు కుర్రవాడు తల్లితో, తొంభై తొమ్మిది బస్తాల ధనం సంపాదించగలిగిన నా తండ్రి అంతటితో ఊరుకుంటాడా? ఇంకా ధనం ఉండి ఉండాలి, ఎక్కడ దాచావో చెప్పు అన్నాడు. తల్లి ఎంత చెప్పినా లాభం లేకపోయే వరకు ఆమె కుర్రవానికి భర్త సంపాదించిన పటకా ఇచ్చి దాని రహస్యం వెల్లడించింది. ఈ రహస్యం తెలిసిన కొద్ది రోజులకే కుర్రవాడు ధనం పోగుచేసి నూరో బస్తా పూర్తి చేసి రాజుగారికి పంపించాడు.
నూరు బస్తాల వరహాలు అందుకోగానే రాజు ఆశ్చర్యపడి కుర్రవాడిని రమ్మని కబురు చేశాడు. ఓయి అబ్బాయి, నీ ప్రజ్ఞకు చాలా సంతోషించాము. షరతు నెరవేర్చావు గనుక మా అమ్మాయిని నీకిచ్చి పెళ్లి చేయటానికి ఏమీ అభ్యంతరం లేదు. కానైతే ఇంత త్వరలో మేము కోరిన ధనమంతా ఎలా సమకూర్చగలిగావో మేము తెలుసుకోవాలి. మా అభిలాష తీర్చావంటే పెళ్లి సన్నాహాలు చేయిస్తాము అని రాజు అతన్ని లాలన చేశాడు. రాజు పలుకిన పలుకులన్నీ యథార్థమే అనుకుని కుర్రవాడు పటకాను గురించిన కీలకం వెల్లడించేశాడు. ఈ రహస్యం తెలియగానే రాజు, ఓరి దౌర్భాగ్యుడా, ఇదంతా నీ ప్రజ్ఞ ఏమో అనుకున్నాను. ఇంత చేసి ఈ పటాకా సహాయంతోనా ఇంత గమ్మత్తు చేశావు? ఇటువంటి పటాకా ప్రభువుల దగ్గర ఉండాలి కానీ నీ వద్ద ఉండవచ్చునా అంటూ గర్జించాడు. అంతలో భటులు వచ్చి అతన్ని చితకమోతి పటాకా ఊడదీసి లాక్కున్నారు. ఇక ఇప్పుడు చేసేదేముంది, దేవుడా అంటూ ఇంటికి మరలి తనకు కలిగిన పరాభవాన్ని గురించి తల్లితో చెప్పుకుని ఏడిచాడు. కుర్రవాని గోల భరించలేక ఆమె భర్త దాచి ఉంచిన వస్తువులలో పిల్లన గ్రోవి పట్టుకు వచ్చి, నాయనా, ఈ పగిలిపోయిన పిల్లన గ్రోవిని మాత్రమే మనకు మిగిలి ఉన్న ఆస్తి. ఇది తీసుకుపో, బాగుపడినా చెడిపోయినా నీ అదృష్టం అని చెప్పింది. దీని మహిమ ఏమిటో చూద్దామని అతను నోటితో పెట్టుకుని ఒకసారి ఊదే వరకు ఒక సిపాయి వచ్చి ఎదుట నిలబడ్డాడు. మళ్ళీ ఊదినప్పుడల్లా ఒక్కొక్క సిపాయి ప్రత్యక్షమవుతూ ఉండేసరికి ఈ మహిమ చూసి అతను సంతోషించాడు. ఇలా ఆ కుర్రవాడు అనేక మంది సిపాయిలను సృష్టించే వరకు రాజ్యమంతా సైన్యంతో నిండిపోయింది. ఈ వార్త రాజుకి తెలిసి కట్టెలవాని కొడుకును కబురు పెట్టాడు. అబ్బాయి, నువ్వు ఇంత గొప్పవాడివని మాకు తెలియలేకపోయింది. ఈసారి మా అమ్మాయిని నీకు తప్పకుండా పెళ్లి చేస్తాము. అయితే నీకు ఈ సేవ ఎలా సమకూడిందో ఆ కీలకం మాకు చెప్పాలి అని పొగిడేసరికి కుర్రవాడు ఉబ్బిపోయి పిల్లన గ్రోవుని గురించిన రహస్యం వెల్లడించేశాడు. ఈ రహస్యం తెలియగానే రాజు మునపటి వలె కుర్రవాణ్ణి గద్దించి వారిని మెత్తగా తన్నించి పిల్లన గ్రోవి లాక్కున్నాడు. మళ్ళీ కుర్రవాడు ఏడుస్తూ తల్లి వద్దకు వచ్చి వలపోసుకోగా ఆమె జాలి తలిచి భర్త విడిచిపోయిన బహుమతి వస్తువులలో మూడవది అయిన చింకు చొక్కా ఇచ్చి, ఇదే ఉన్నది నాయనా, నీ అదృష్టం ఎలా ఉంటుందో చూచుకో అన్నది. ఈ చింకు చొక్కా చిత్రమేమిటో చూద్దామని కుర్రవాడు తొడుక్కునేసరికల్లా తన మనసులోని ఉద్దేశం ప్రకారం రాజుగారి కోటలో ఉన్నాడు.
కోటలోకి వెళ్ళి చొక్కా తీసివేసేసరికల్లా ఇంటిలో ఉన్నాడు. మళ్ళీ చొక్కా వేసుకున్నాడు. తక్షణమే కోటలో ప్రత్యక్షమైనాడు. ఈ కీలకం తెలిసిన తరువాత ఇక ఆలస్యం చేయకూడదని తలిచి చరచర రాజకుమారి అంతఃపురంలోకి పోయి ఆమెను పలకరించబోయాడు. ఇలా రోజు అతను ఆమె వద్దకు వస్తూ పోతూ ఉండే వరకు రాజకుమారి భయపడి ఒకనాడు ఈ సంగతి తండ్రితో వెల్లడించింది. అప్పుడు రాజు ఈ మహిమగల చొక్కాను కాజేయటానికి ఒక సేవకుణ్ణి నియమించాడు. ఆ సేవకుడు కన్నము గల ఒక పెట్టెను రాజకుమారి గదిలో పెట్టించి అందులో తను దూరి కూర్చున్నాడు. ఈసారి కుర్రవాడు వచ్చి చొక్కా విప్పి అక్కడ పెట్టగానే యుక్తిగా వాడు ఆ చొక్కాను కాజేశాడు. ఇంతలో రాజకుమారి గోల చేసే వరకు కోటలోని పరివారము అతనిని చుట్టుముట్టి మునుపటి కంటే ఎక్కువగా తన్ని వదిలిపెట్టారు. అతను చచ్చి చెడి తప్పించుకుని సిగ్గుతో తల్లి వద్దకు వచ్చి బుద్ధి వచ్చింది, క్షమించమంటూ ప్రాధేయపడ్డాడు. కుమారుని అవస్థను చూచి ఆమెకు కడుపు కరిగిపోయింది. తన భర్త సంపాదించిన బహుమతులలో చివరకు మిగిలిన కూజ కొడుకు చేతిలో పెట్టి, నాయనా, మన ఆస్తిలో ఇదే కడసారిది, నీ గీత ఎలా ఉంటుందో చూచుకో అన్నది. ఆ కూజా పట్టుకుని అతను రివ్వున పొలాలలోకి పారిపోయాడు. పోయి పోయి తన కూజ పక్కన పెట్టుకుని ఒక పర్వతం దిగువన కూర్చున్నాడు. వెంటనే ఒక దివ్యమైనటువంటి తోట కనపడింది. ఆ తోట రకరకముల ఫలజాతులతో నిండి ఉన్నది. ఆ చెట్ల పళ్ళు చేతికి అందుతూ ఉన్నాయి. తన దగ్గరగా ఉండే ఒక చెట్టు నుంచి ఒక రేగుపండు తుంచి తినబోయాడు. అది గొంతు దిగిందో లేదో అతని తల మీద రెండు గొర్రె కొమ్ములు వంటివి మొలవనారంభించాయి. ఏమీ తోచక అతను చెయ్యి చాచి మరొక చెట్టు నుంచి జామి పండు వంటిది తీసుకుని తినబోయాడు. అది నోటికి తగలటంతోనే అతను ఒక గాడిద స్వరూపం పొంది గాడిద అరుపులు అరవటం ప్రారంభించాడు. గాడిద రూపంలో ఉన్న కట్టెలవాని కొడుకు ఆ దగ్గరనే ఒక బంజరులో గడ్డి మెయ్యబోగా ఆ గడ్డి కొరికిన తక్షణమే అతను తిరుగుగా మామూలు మనిషి అయిపోయాడు. ఈ విధంగా మార్పులు కలిగిన తరువాత అతను ఆ ఫలాలు ఆ గడ్డి ఆనవాలు పెట్టుకుని రకానికి కొంచెం తీసుకుని జేబులు నింపుకున్నాడు. ఒక యోగి వేషంతో దైవ ప్రార్థనలు చేసుకుంటూ అతను పోతూ ఉండగా పది మంది కలిసి ఆ యతీశ్వరుని వద్ద ఏమైనా మహత్తు ఉన్నదేమో తెలుసుకుని మేలు పొందుదామనే ఆశతో గుమికూడారు. ఒక చెట్టు కింద యతి బస ఏర్పరచుకుని వాళ్లకు ఉపదేశం చేయనారంభించాడు.
ఆ శిష్యులలో తనను హింసించిన రాజభటులు కూడా ఉన్నారు. వాళ్లకు తన పైన నమ్మకం కుదిరినట్టు కనిపెట్టి ఒక్కొక్కలకు ఒక్కొక్క రేగుపండు ఇచ్చి తినమన్నాడు. వాళ్ళు ఆ పండ్లు తినగానే తలలపైన గొర్రెల కొమ్ములు మొలవనారంభించాయి. ఆ శిష్యులు పది మంది యతీశ్వరుని కాలుపైన పడి, మహాత్మా, ఏ పాపము ఎరుగని మాకు ఇటువంటి కఠిన శిక్ష విధించడమేమిటి? దయ ఉంచి ఈ కొమ్ములు పోగొట్టండి అంటూ బతిమలాడారు. అయితే మీరు నన్ను కొట్టి నా వద్ద నుంచి లాక్కున్న పటక, పిల్లనగ్రోవి, చింకీ చొక్కా నాకు పట్టుకు వచ్చి ఇయ్యండి. రాజు వాగ్దానం ప్రకారం రాజకుమారికి నాకు పెళ్లి ఏర్పాటు చెయ్యండి అన్నాడు. అప్పుడు వారు ఓహో, ఈ యతీశ్వరుడు ఫలానా కదా అని చెప్పి గుర్తించారు. గత్యంతరం లేక ఆ పరిచారకులు వెంటనే కోటకు పోయి రాజుతో దెబ్బలాడి కట్టెలవాని కొడుకు వద్ద అన్యాయంగా లాక్కున్న మూడు వస్తువులు తిరిగి పట్టుకు వచ్చి అతనికి ఇచ్చి వేశారు. అప్పుడు అతను వాళ్ళ చేత గడ్డి తినిపించి కొమ్ములు పోగొట్టే వరకు వాళ్ళు బ్రతుకు జీవుడా అనుకుని ఎంతో సంతోషించారు. అతని మహత్తు తెలుసుకుని ఆ పరిచారకులు రాజును గద్దె మీద నుంచి తొలగించి కట్టెలవాని కొడుకునే పట్టం కట్టారు. రాజకుమారిని అతనికి పెళ్లి చేశారు. అంతగా తనను పరాభవించిన రాజుకి మాయా జామిపండు ఇచ్చి తినమనేసరికి పాపం రాజు గాడిదగా మారిపోయి బ్రతికి ఉన్నంతకాలము బే బే అని అరుస్తూ ఉండిపోయాడు. ఈ విధంగా రాజు తను చేసిన పాపాలకు ఫలితం అనుభవించాడు. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.